ఇలా జేఎస్టీ పేరుతో బీడీ పరిశ్రమ మీద బీడి కట్టల మీద పురియా గుర్తు పెట్టి ఇలా బీడీ పరిశ్రమను కుంటు పట్టించినటువంటి పరిస్థితి కేంద్ర బీజేపీ పార్టీ ఇచ్చిన తీరు ఇలా ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం ఈ ఒక ప్రాంత మంత్రి అయినటువంటి ఎంపీ అయినటువంటి బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి గారు ఈ ఒక ప్రాంతంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఈ యొక్క ప్రాంతంలో సిఎస్ రాజేశ్వరరావు కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ఈ యొక్క బీడీ కార్మికుల కాలనీలు నిర్వహించిన ఈ యొక్క ఎమ్లవాడ ప్రాంతంలో ప్రధానంగా ఈ యొక్క పది సంవత్సరాలు అయిపోయి పది సంవత్సరాలు కాలంలో ఇవాళ ఎంపీ మన బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి గారు ఈ ఒక ఎమ్లాడ ప్రాంతంలో డబల్ బెడ్రూమ్లో ఎందుకు లోపం జరిగిందని మేము అడుగుతా ఉన్నాం బీడీ కార్మికుల సమస్యల మీద ఇలా బీడీలో ఒక పెన్షిన్లు వేలాది రూపాయలు ఇస్తామని ఇలా బీడీల పిన్షన్ల లోపం అయిందని మేము అడుగుతా ఉన్నాం కనీస పెన్షన్ బీడీ కార్మికులకు ఆరు వేల రూపాయలు కనీస పినిషిని వాళ్ళకు ఈ ఎస్ఐ హాస్పిటల్ ఇలా ప్రధానంగా చూస్తే ఇలా ఇక్కడ మన ఒక బస్సు డిపోకి ఎదురుగా ఎములవాడలో నిర్వహించినటువంటి బీడీ హాస్పిటల్ను తొలగించి ఇలా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా మహిళలకు బీడీ పరిశ్రమలో పనిచేసే వాళ్ళకు పొగాకు క్యాన్సల్ వ్యాధి ఇతర ఇతరవితర ఆరోగ్యరీత్యా మెరుగుపరిచే విధంగా ఉంటుందని పెట్టినటువంటి బీ ఏరియా హాస్పిటల్ను తొలగించి తంగిరపల్లిలో నిర్మిస్తామని బీఆర్ఎస్ పార్టీ తొలగించడం జరిగింది అక్కడ తంగిలపల్లిలో నిర్మించక ఇలా బీడీ కార్మికులకు ఎంతో ఇబ్బంది జరుగుతూ ఉన్నా ఇయల హాస్పిటల్ పక్షాన నిర్లక్ష్యం వహించింది ప్రధానంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం ఈ యొక్క కనీస పినిషిని బీడీ కార్మికులకు ఆరు వేల రూపాయల పినిషిని అమలు చేయాలి అదేవిధంగా ఈ యొక్క ఈఎస్ఐ హాస్పిటల్ కూడా సిరిసుల లేకపోతే విమ్లవాడ లాంటి ప్రాంతంలో ఇంటర్నే నిర్మించి బీడీ కార్మికులకు న్యాయంగా న్యాయబద్ధమైన ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం